నేను కొత్తగా ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీకు దీంట్లో స్టోరీస్ నచ్చితే please subscribe, share and like the channel. Janaki Ramaiah Annapurna గారికి ఇద్దరు పిల్లలు, కృష్ణ, లక్ష్మి గారు. జానకి రామయ్య గారు తమకు ఉన్న ఆస్తులన్నింటినీ అమ్మి వాళ్ళ అమ్మగారి పేరు మీద మైథిలి ఇండస్ట్రీస్ని స్థాపించారు. జానకి రామయ్య గారు ఆయన తెలివితేటలతో దాన్ని ఎంతో అభివృద్ధి చేశారు. ఎంత డబ్బు ఉన్నప్పటికీ తన పిల్లల్ని సారంగా. విష్ణు రాధ గారు ఇద్దరు అన్నా చెల్లెలు. ఒకే కాలేజీలో చదువుతున్న వీళ్ళు ప్రేమించుకుంటారు. కానీ విష్ణు రాధ గారికి ఇష్టం ఉన్నప్పటికీ వాళ్ళు కృష్ణ లక్ష్మి గారితో పెళ్లికి ఒప్పుకోరు. కారణం వాళ్ళు అనాథలు కావడం, వాళ్ళకి అర్హత లేదని అనుకుంటారు. ఈ విషయం తెలుసుకున్న జానకి రామయ్య అన్నపూర్ణ గారు ప్రేమకి డబ్బుతో సంబంధం లేదని చెప్పి రెండు జంటల పెళ్లి చేశారు. రాధ లక్ష్మి గారికి ఒకేసారి మగపిల్లలు పుడతారు. రాధ గారికి తర్వాత గర్భసంచి ఇన్ఫెక్షన్ రావడంతో తీసేస్తారు. తర్వాత లక్ష్మి గారు నెల తప్పడంతో అందరూ పాప పుడితే బాగుండు అని అనుకుంటే మళ్ళీ బాబు పుడతాడు. అలా పుట్టిన పిల్లలకి కృష్ణ గారి అబ్బాయికి అదర్ కృష్ణకుమార్ అని, విష్ణు గారి పిల్లలతో అదర్తో పుట్టిన బాబుకి ఆదిత్యనందన్ అని, రెండోసారి పుట్టిన బాబుకి అర్జున్ నందన్ అని పెడతారు. కృష్ణ, విష్ణు, జానకి గారు బిజినెస్ జాగ్రత్తగా పాప అదృష్టమో లేక జానకి రామయ్య కృష్ణ విష్ణు గారి ఫలితమో కానీ కంపెనీ మళ్ళీ లాభాల బాట పట్టింది. అలా పుట్టిన పాపకి విష్ణు గారు చెల్లెళ్ళ మీద ప్రేమతో జానకి రామయ్య గారి మీద గౌరవం పాపకి రాధా మైథిలి అని పేరు పెడతారు. మైథిలి ఆ ఇంటికి యువరాణి. ఆ ఇంట్లో ఉన్న అందరి గారాల పట్టి జానకి రామయ్య గారు కృష్ణ విష్ణు గారు ఎంతో అలసిపోయి వచ్చినా తన ముద్దు ముద్దు మాటలు వినగానే అలసటంతా మర్చిపోయేవారు. రాధా లక్ష్మి అన్నపూర్ణ గారికి ప్రతిక్షణం తన అల్లరితో మరిపించేది. అన్నయ్యలకి తనే ప్రాణం. ఇంకా అదర్కైతే తనంటే పిచ్చి. అది ఎంత అంటే మైథిలికి దెబ్బ తగిలితే తన కళ్ళల్లో నీరు తిరిగే అంత. ఆ ఇంట్లో మైథిలి ఆడిందే ఆట, పాడిందే పాట. అదర్, ఆదిత్య, అర్జున్కి మైథిలి తనే ఆట పాట అన్ని. పిల్లల నవ్వులతో సిరి సంపదలతో ఆ ఇంటి ఆనందాలు దిష్టి తగిలినట్టు బిజినెస్ ఫిట్టింగ్కి వెళ్ళి వస్తున్న కార్కి యాక్సిడెంట్ అయి అందులో ఉన్న కృష్ణ, విష్ణు, లక్ష్మి గారు అక్కడికక్కడికే చనిపోతారు. రాధ గారు మాత్రం తలకి బలమైన గాయం అవడం వల్ల కోమాకి వెళ్ళిపోతారు. ఆ టైంలో జానకి రామయ్య గారు అన్నపూర్ణ గారు పిల్లలతో ఇంటి దగ్గర ఉంటారు. ఈ యాక్సిడెంట్కి కారణమైన వ్యక్తిని జానకి రామయ్య గారు తెలుసుకొని ఆ వ్యక్తిని సాక్ష్యాధారాలతో పోలీసులకి అప్పగిస్తారు. జానకి రామయ్య గారు అన్నపూర్ణ వారి మనసులో ఎంత బాధ ఉన్నా పిల్లల కోసం మామూలుగా ఉండేవారు. అథర్వ్, ఆదిత్య, అర్జున్ కోసం పెద్దగా వాళ్ళు అవ్వడంతో కొంచెం కోలుకుంటారు. కానీ మైథిలి 3 సంవత్సరాల ప్రాయంలో తల్లి, తండ్రి, మామయ్య కనిపించకపోవడంతో తన వెంటపడి మరీ అన్నం తినిపించే అత్తయ్య అలా చలన లేకుండా ఉండడంతో విషయాన్ని అర్థం చేసుకున్న అథర్వ్, ఆదిత్య, అర్జున్ తమ బాధని పక్కన పెట్టి మైథిలి బాధని మరిపించడానికి ప్రతి క్షణం తనతో ఉంటూ మైథిలిని బాధ నుండి బయటికి తీసుకొస్తారు. జానకి రామయ్య గారు అన్నపూర్ణ వారు కంపెనీని పిల్లల్ని జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు.